రేయ్, నీ ఫోన్ మోగుతుంటే వినిపించదారా?
ఏ ఎవరో ఫ్యాన్స్ లేరా.
అబ్బా, నీకు కూడా ఫ్యాన్స్ ఉంటారా కరిగా?
పేపర్లో వచ్చేటోళ్ళకే కాదు భయ్, పేపర్ వేసేటోళ్ళకి కూడా ఫ్యాన్స్ ఉంటారు.
రేయ్, ఫ్యాన్ కాదు ఏసీ కాదు, ఎవడో అప్పు అంట ఓ మొత్తుకుంటున్నాడు, ఎత్తమంటావా?
వద్దురా స్వామి, అప్పంటే ఎవడో కాదు అప్లోడు. నువ్వు ఎత్తితే నేనైపోతా.
ఏందిరా అట్లున్నావు?
ఏం లేదురా.
లేదురా, ఏదో ఉంది. నాలుగు రోజుల నుంచి ఒకరికి వెళ్ళిన పేపర్ ఇంకొకరికి ఎత్తనాడంట. మనోడి మీద కంప్లైంట్ వచ్చిందని పేపర్ అడ్డ దగ్గర మాట్లాడుకుంటారు.
పేపర్ మారితే ఏముందిరా, న్యూస్ మారదు కదా, దానికే కంప్లైంట్ ఇచ్చారా?
ఏ నువ్వు ముయిబే, నేను మాట్లాడుతుంది వాళ్ళ గురించి కాదు, మనోడి గురించి.
మూడు బాలేదు, వదిలేయండి.
మూడుదేముందిరా, సాయంత్రం నాలుగు పెగ్గులు వచ్చే సెట్ అవుతుంది.
మందు తాగితే కాదు, మాట్లాడితే క్లారిటీ వస్తుందని పూర్ణాన్ని కలవడానికి వెళ్ళాను.
ఏంటి బిల్ కోసం వచ్చావా? తెస్తానుండు.
పూర్ణ గారు, తనకి ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు. మీరు ఒకసారి.
నేనైతే నీ నెంబర్ బ్లాక్ చేసేదాన్ని.
తప్పు చేశానండి.
ఆ విషయం తన్ని ఏడిపిస్తే గానీ నీకు అర్థం కాలేదా? నీతో ఒక్కరోజు ప్రయాణంలోనే నువ్వేంటో తెలుసుకుంది, కానీ ఇన్ని రోజుల ప్రయాణంలో తనేంటో తెలుసుకోలేకపోయావు.
సారీ అండి, వెరీ సారీ. జరిగింది ఇన్సల్ట్గా ఫీల్ అయ్యాను తప్ప తన ఇంటెన్షన్ ఏంటో అర్థం చేసుకోలేకపోయాను. తర్వాత ఆలోచిస్తే ఇంతనే నేను పుస్తకాలు నేర్చుకుంది, అక్షరాల్లో అర్థం చేసుకుంది అనిపించింది.
రవి, తనెప్పుడైనా నీ గౌరవం పెంచేదే కానీ తగ్గించేది మాత్రం కాదు. ఈ రోజుల్లో అమ్మాయిలు ఎలా ఉన్నారో పుస్తకాల్లో కాదు, బయటికి వచ్చి చూడు. మల్టిపుల్ ఆప్షన్స్ పెట్టుకుని తిరుగుతున్నారు. ఒక్క మాట గుర్తుపెట్టుకో, ధరణి లాంటి అమ్మాయి ధరణి మొత్తం వెతికినా దొరకదు.
నేను తనని అర్జెంటుగా కలవాలండి.
తన ఇంట్లో లేదు, ఫ్రెండ్ పెళ్ళికి ఆలిపి వెళ్ళింది.
ఈరోజు అటో ఇటో తెలుసుకుంటా.
ఏమ్రా సర్పం, ఏం కావాలే?
నీ కాళ్ళకు చెప్పులేం లేవు కదా.
అరే ఏం లేవురా బై, గిరాక్ టైం, ఏం కావాలో జల్దీ చెప్పు.
ఓసిన ఎడ్డనిత, నువ్వు బత్తాయి తొక్కలేసినా మాడికాయ పిక్కలేసినా నేను సక్కంగా ఒక్కటే మాట చెప్తాండా, I love you. నువ్వు అంటే పెళ్లి చేసుకుందాం. నాగ చైతన్య సమంత తర్వాత మనసంటే trending అవుతుంది. ఏమంటావు? ఏమో ఏంది మీ మడుతుంది.
నేను బి సీదా చెప్తున్నాను రా బై, నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు.
నాది కూడా సేమ్ ఫీలింగ్ మ్యా. పెళ్ళా తొక్క, మనం ట్రెండుని ఫాలో అవద్దు, సెట్ చేద్దాం. పాత బస్తీలో రూమ్ తీసుకొని రాత్రి పగళ్ళు అదే పనిగా రెచ్చిపోయి విచ్చల విడిగా సహజీవనం చేద్దాం. అలసిపోయినా ఆగిపోవద్దు. కావాలంటే ఆరు నెలల తర్వాత ఎప్పుడన్నా బోరు కొట్టేప్పుడు బ్రేకప్ చెప్పుకొని ఎవడు కొంపకు వాళ్ళు వెళ్ళిపోదాం. ఏమంటావు మ్యా?
నాకు పెళ్ళొద్దంది నీతోరా గౌట్లేదు. మళ్ళీ గిస్వంటి నక్రాలు చేసినవో తుక్కుడలు తుక్కుడలు చేసి పొయ్యిలో పెడతా.
ఫోన్ పికప్ చేయట్లేదమ్మా.
ఇంకొకసారి ట్రై చేయవే. ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇంత రాత్రి దాకా మీ నాన్న ఎప్పుడు బయట ఉండరు.
నువ్వు టెన్షన్ పడకమ్మా.
ఇంట్లో ఎంత టెన్షన్ పడుతున్నా ఒక ఫోన్ చేసి చెప్పొచ్చు కదయ్యా.
ఏమైంది నాన్న? ఏంటి నాన్న అలా ఉన్నారు? ఏమైంది?
సాంబశివరావు అంకుల్ ఉన్నారు కదా,
ఏమైంది అన్నయ్యకి? మొన్నే కదా పెళ్లి కాడిచ్చి వెళ్లారు.
సాంబశివరావుకి ఏం కాలేదే, వాళ్ళ అమ్మాయి గీత ఉంది కదా, తను సూసైడ్ చేసుకుని చనిపోయింది.
వారంలో పెళ్లి పెట్టుకుని తను సూసైడ్ చేసుకోవడం ఏంటి నాన్న?
పొద్దున ఆఫీసులో కూడా వారం రోజుల్లో నా బిడ్డ లండన్ పోతుంది, ఈసారి సమ్మర్ హాలిడేస్కి నేను కూడా వెళ్తానన్నాడమ్మా. కానీ సాయంత్రానికల్లా అంతా అయిపోయింది.
అంత పని ఎలా చేసిందయ్యా పిచ్చి పిల్ల?
ప్రేమ.
ఎవరినో ఇష్టపడిందంట, ఇంట్లో చెప్పడానికి భయపడింది. ఇంతలో పెళ్లి దగ్గర పడింది, అంతే. అయినా మీ జనరేషన్ పిల్లలంతా ఇలా ఉన్నారేంటి బేటా? ప్రతి చిన్న విషయం ఇంట్లో చెప్పే మీరు ఈ విషయం చెప్పలేరా? చెప్తే తిడతారు లేదా కొడతారు, కానీ చంపుకోరు కదమ్మా. చెప్పే రకంగా చెప్తే పిల్లల మీద ప్రేమతో ఒప్పుకుంటారు కదమ్మా.
అయితే ఒప్పుకోండి నాన్న.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావే?
అవునమ్మా, నేను ఒక అబ్బాయిని ప్రేమించాను.
ఎవరే?
మన ఇంట్లో పేపర్ వేసే paper boy.
Paper boy?
అనుకున్నా, వాడు ఇంటి చుట్టూ తిరుగుతుంటే గిట్లాంటిదేదో జరుగుతుందని ముందుగాలే అనుకున్నా.
ఏం ఆలోచిస్తున్నారు నాన్న? చెప్పే ఫ్రీడమ్ పిల్లలు తీసుకున్నా ఒప్పుకునే ధైర్యం పేరెంట్స్కి ఉండదనుకోని ఉంటుంది నాన్న. గీత, అర్ధరాత్రి రెండైంది. ఈ రూమ్లో మీరు, ఆ రూమ్లో నేను. సాంబశివరావు అంకుల్ ఇంటికి మన ఇంటికి తేడా ఉంది నాన్న. కాకపోతే అక్కడ అమ్మాయి లేదు, ఇక్కడ నేనున్నాను, అంతే.
పోయి పోయి paper boy అంటే
చిన్నప్పుడు మనం దసరాకి గద్వాల్ వెళ్తే ఆ కనుచూపు మేరకు కనిపించే పొలాలన్నీ మనవే అని చెప్పేవారు. కనీసం ఇప్పుడు వెళ్తే మీ కంటి చూపుతో గుర్తుపట్టగలరా? మన పక్కన ఎంతుందన్నది ఇంపార్టెంట్ కాదు నాన్న, మన పక్కన ఎవరున్నారన్నది ఇంపార్టెంట్. ఒక అమ్మాయికి ఫాదర్ ముందుండాలి, బ్రదర్ వెనకుండాలి, భర్త పక్కనుండాలి అని అంటారు కదా నాన్న. paper boy అయినా ఇంజనీరింగ్ చదివాడు, ఇంటిని చూసుకుంటున్నాడు, బాధ్యతలు తెలిసినవాడు నాన్న. భవిష్యత్తు బాగుంటుంది.
సరే బేటా, మంచి రోజు చూసుకొని ఓసారి వాళ్ళని మన ఇంటికి రమ్మందాం.
Thank you నాన్న, thank you so much.
నాకెందుకు భయం అవుతుందిరా.
ఏం పర్లేదే, రా. నమస్తే అండి.
నమస్తే అమ్మా, బాగున్నారా?
నమస్తే సార్, బాగున్నామండి.
బాబు, ఆటో అయినా పంపించినా?
ఆయన మా ఫాదర్ సార్.
గంతేలే, కొడుకు పేపర్ బాయ్ అయితే అయ్యి ఆటో డ్రైవర్ కాక ఇంకేమైతాడు? అయినా నాకే.
ఓ I'm sorry, ఏమనుకోవద్దండి, ప్లీజ్ ప్లీజ్ రండి, ప్లీజ్
కూర్చోండి అంకుల్.
కూర్చోండి.
కూర్చోండి అమ్మా. అరే అరే అరే, అదేంది పైన కూర్చోండి, ఏమైనా ఇబ్బంది పడుతున్నారా ఏంది?
అయ్యో.
ఇది మన ఇల్లే అనుకొని ఫ్రీగా ఉండండి.
పర్లేదు సారు, కింద.
అరే సోఫాలో కూర్చోండి. చెప్పు బాబు, కూర్చోండి ప్లీజ్.
సారు, నేను ఒక ఆటో డ్రైవర్ని సారు. నేను మీ ఇంటి గేటు వరకే రాగలను. నా కొడుకు సాధారణ పేపర్ బాయ్, వాడి ఇంటి డోర్ వరకే రాగలడు. నా భార్య ఓ వంట మనిషి, ఈ ఇంట్లో వంటగది వరకు మాత్రమే రాగలదు. అలాంటి మమ్మల్ని మీ ఇంటికి పిలిచి మీతో పాటు మమ్మల్ని కూర్చోబెట్టుకుని ఇంత మర్యాదగా మాట్లాడుతున్నారంటే నిజంగా
దాంట్లో ఏముందండి, మీ ఇంటికంటే మా ఇంట్లో రెండు గదులు నాలుగు గోడలు ఎక్కువ ఉన్నాయి. కానీ మా అమ్మాయి ఒక పేపర్ బాయ్ని ప్రేమించిందంటే ముందుగా మేము కొద్దిగా పరేషాన్ అయినామండి. కానీ ఎప్పుడైతే మా డాటర్ మాతో మాట్లాడిందో మాకు విషయం అర్థమైంది. అబ్బాయిలు నచ్చితేనే ప్రేమిస్తారు, అమ్మాయిలు నమ్మితేనే ప్రేమిస్తారని. అందుకే మేము ఈ నిర్ణయం తీసుకున్నామండి.
అయ్యో, మీరేంటి అమ్మాయిలు?
అయ్యో తీసుకోండి, కూర్చోండి
తీసుకోండి.
బాబు.
Thanks అండి.
అత్తయ్య.
ఎండు గ్లాసులు కాఫీ ఇచ్చినావు, ఎత్తుకోవతరేమో చూ.
అత్తయ్య,
మాకు ముగ్గురు పిల్లలు. నేను సంపాదించిందంతా ముగ్గురికి సమానమే. ఇంకా మీకేమైనా కావాలంటే అడగండి.
అయ్యో, ఇరవై ఏళ్ళు పెంచుకున్నా మీ ప్రేమనే మాకిస్తున్నారు. ఇంకేం కావాలండి? ఇ- ఇవ్వండి, ఇక్కడ పెట్టుకుని చూసుకుంటాం.
మా కొడుకులు ఇద్దరు యుఎస్లో ఉంటారండి. మంచి రోజు చూసుకొని వాళ్ళని పిలిచి ఎంగేజ్మెంట్ పెట్టుకుందాం.
చాలా సంతోషం అండి.
వెళ్ళొస్తాం.
ఉన్న వాళ్ళంతా మీలా ఆలోచిస్తే ఎంత బాగుంటుందమ్మా.
ఏందే బాగుండేది? ఎవరైనా సైకిల్ మీద పోయేటోడు కారు ఎక్కాలనుకుంటాడు. వీళ్ళేమో కారు ఎక్కాల్సిన పిల్లని సైకిల్ మీద ఎక్కిద్దాం అనుకుంటున్నారు. రేపో మాపో పోయేటిదాన్ని నాకెందుకులే, నా మనవళ్ళు రావాలే అప్పుడు చెప్తా.
Passengers on Malaysian Airlines M H zero two five three, M H zero two five three are kindly
కొత్తగా డ్రెస్ ఏంటమ్మా?
నీ కొడుకు పడిపోతాడని టెన్షన్ పడుతున్నారా ఆంటీ? Don't worry, నేను అంత ఈజీగా పడను.
ఏంటి బేట అంత టెన్షన్ పడుతున్నావు? వాళ్ళు తప్పకుండా ఒప్పుకుంటారు చూడు, don't worry.
How are you, man?
How are you?
Hey,
hi, hi నాన్న, ఎలా ఉన్నావు?
బాగున్నానమ్మా.
హాయ్. ఏంటి అప్పుడే పెళ్లి కళ వచ్చేసింది?
ఏ పూర్ణ, ఏంటే బాగా చిక్కినట్టున్నావు
కదా? చూసారా ఆంటీ, పక్క దేశం నుంచి వచ్చిన వాళ్ళు నోటీస్ చేస్తున్నారు కానీ పక్కింట్లో ఉన్న వాళ్ళు నోటీస్ చేయడం లేదు.
లగేజ్ ఏదిరా? చెల్లెలకి ఏం తెలియదా?
తీసుకురాకపోవడం ఏంటి నాన్న? అదిగో సతీ తీసుకొస్తున్నాడు చూడు.
ఎవడిడు ఎయిర్పోర్ట్ లో పుల్లైస్ అమ్ముకునే వాడిలా ఉన్నాడు?
తను యుఎస్ లో మా చెఫ్.
షెఫా?
యప్.
గద్వాల నుంచి నాన్నే పంపించాడు.
హాయ్ అయ్య గారు. Hi guys, hope is all well.
ఏందిరా ఇన్ని ఇట్లా తయారు చేసిండ్రు?
పదండమ్మా,
ఇక పోదామా బేటా? చలో చలో.
Hi, I'm Purnam, Annapurna.
I'm Satti, Annavaram Satti.
మీ పేరులోనే రైస్ ఉంది.
అందుకే కదా చెఫ్ అయినా.
నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం.
నాకు లడ్డు అంటే చాలా ఇష్టం.
నేను బాగా తింటాను.
నేను బాగా వండుతాను.
Pleasure meeting you.
Pleasure is all mine.
ఏమైందిరా?
ఏమైందండి నాన్న? అసలు మ్యాచ్ ఎలా యాక్సెప్ట్ చేశారు?
అది కాదురా పెద్దోడా.
అమ్మా నువ్వు మాట్లాడకమ్మా.
గట్ల బుద్ధి చెప్పు. గద్వాల్ రెడ్డి గారింటి పిల్లవ్వాల్సిన ఇల్లు ఆరాది?
అత్తమ్మా.
చేసిందంతా చేసి ఇప్పుడు ఆ కన్నీళ్ళేంటే?
అంటే నేను అతన్ని నిజంగా
లవ్ చేసావా?
చెప్పు, లవ్ చేసావా? అయితే పెళ్లి చేసుకోవే.
హే హే హే, భయపడ్డావు కదా? ఏంటి నువ్వు మాత్రం మాకు సర్ప్రైజ్ ఇస్తావా? చూసావా, మేము నీకు షాక్ ఇచ్చాం.
మీకు నిజంగానే ఓకేనా అన్నయ్య?
హండ్రెడ్ పర్సెంట్ కూల్ రా దరు. నువ్వు ఏ ఇంటికి వెళ్తున్నావు అనేది ఇంపార్టెంట్ కాదు, ఏ వ్యక్తి లైఫ్లోకి వెళ్తున్నావు అనేది ఇంపార్టెంట్. paper boy అయితే ఏంటి, బీటెక్ చదువున్నాడు, యూఎస్కి తీసుకెళ్దాం.
Thanks అన్నయ్య.
Thanks రా. నేను తీసుకున్న నిర్ణయం మీరు ఎక్కడ కాదంటారోనని దానికంటే నేనే ఎక్కువ టెన్షన్ పడ్డాను.
Chill dad, you always take right decisions.
రండ్రా, ఫ్రెష్ అయ్యి తిందురు గాని.
Hey come.
నువ్వు ఆగమ్మా, తిఫల పడకు, నేను డబ్బులు చెప్తా కదా. అయినా రే ఫోమా ఫో ఫో ఏ దాన్ని నాకెందుకు లేరా, గంతే కదా.
ఏంటి ధరణి, నిజంగానా?
Yeah, that's true. They're really impressed. I'm so happy, Ravi.
ఎంత పెద్ద హ్యాపీ న్యూస్ చెప్పావు తెలుసా? దీన్ని మనం మామూలుగా సెలబ్రేట్ చేసుకోకూడదు.